సత్యసాయి జిల్లా చిలమత్తూరులో రాజకీయ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. వైసీపీ tdp నాయకుల మధ్య వాగ్వాదం తీవ్ర స్థాయిలో జరిగింది. మూడు రోజుల క్రితం దాడికి గురైన వైసీపీ ఎంపీపీ పురుషోత్తం రెడ్డి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ ను అడ్డుకునేందుకు టీపీసీ tdp నాయకులు ప్రయత్నించారు. చిలమత్తూరు సెజ్ భూముల్లో tdp నాయకులు నాగరాజు అక్రమాలకు పాల్పడ్డారని వైసీపీ నాయకులు ఆరోపించడంతో ఇరు వర్గాల పోటాపోటీ నినాదాలతో హోరెత్తించారు.
గత మూడు రోజుల క్రితము నా పైన మా గ్రామమైనటువంటి హుస్సేన్పురంలో చౌడేశ్వరి ఆలయం దగ్గర దాడి చేయడం జరిగింది. నలుగురు వ్యక్తులు, తెలుగుదేశం వ్యక్తులు వచ్చి. ఆ విషయము నేను బెంగళూరు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత కూలంకుషంగా అన్ని విషయాలు విచారించగా మనకు తెలిసిన విషయం ఏమంటే, దీని వెనక చిలమత్తూరు మండలంలో ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన నాయకుడు హస్తం ఉందనేది నాకు అంతర్గతంగా మా విచారణలో తెలిసిన విషయం. అతని చరిత్ర ఏమంటే, గతంలో అతన్ని మామూలుగా మండలంలో ఏమని పిలుస్తారంటే ఒక రాజకీయ వ్యభిచారి అని పిలుస్తారు. ఎందుకంటే అతను ప్రస్థానం నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో సింగిల్ విండో డైరెక్టర్గా కాంగ్రెస్ పార్టీలో మొదలై ఇప్పుడు ఆఖరికి తెలుగుదేశం పార్టీలో వైసీపీలో గెలిచిన జెడ్పీటీసీ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నటువంటి వరకు తీసుకుంటే అనేక అక్రమాలు చేస్తూ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ అధికారం వచ్చే పార్టీ వైపు వెళ్ళి అనేక అక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు గత ఒకటిన్నర నెలల నుంచి టేక్లోడు గ్రామ పంచాయతీలో ప్రభుత్వ భూసేకరణ అనే ఒక కార్యక్రమం చేపట్టింది. దాదాపు ఎనిమిది వందల ఎకరాల భూసేకరణ చేస్తున్నారు. ఆ భూసేకరణ విషయంలో ఎక్కడ నలుగురు వ్యక్తులు కూర్చున్నాను భూసేకరణ గురించే డిస్కస్ జరుగుతుంది మండలంలో.